Hi friends, welcome back to my channel. ఈరోజైతే షార్ట్ వీడియోని ఎలా అప్లోడ్ చేయాలి అనేది చూపిస్తాను. నాకు తెలిసిన పద్ధతిలో అయితే మీకు చూపించబోతున్నాను. తెలిసిన వారికైతే నో ప్రాబ్లం, తెలియని వారు ఉంటారు కదా, వాళ్ళకి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవ్వాలి అంటే మీరు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా అయితే యూట్యూబ్ని ఓపెన్ చేసుకుందాం. క్రిందన home button, short, plus symbol, subscription కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే మనకి లాంగ్ వీడియో పెట్టాలి అనుకుంటే వీడియో మీద క్లిక్ చేయాలి. మనం షార్ట్ వీడియో పెడుతున్నాం కాబట్టి షార్ట్ వీడియో మీద క్లిక్ చేసి పక్కన యాడ్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మన గ్యాలరీలో ఉండే వీడియోస్ అన్నీ ఇందులోకైతే వచ్చేస్తాయి. ఇప్పుడైతే ఒక షార్ట్ వీడియోకి సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ డన్ అని కనిపిస్తుంది కదా, డన్ మీద క్లిక్ చేశాను. పక్కన రైట్ సింబల్ కనిపిస్తుంది కదా, రైట్ సింబల్ మీద అయితే క్లిక్ చేశాను. అక్కడ ఏ సింబల్ కనిపిస్తుంది కదా, నేను ఆల్రెడీ అయితే రాసుకున్నాను, మీకు తెలియాలని నేనైతే లైక్ అని అయితే కొడుతున్నాను. మనకి ఏ ప్లేస్లో కావాలి అనుకుంటే ఆ ప్లేస్లో అయితే పక్కన క్రిందన అయితే అలా పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే కిందన డిలీట్ సింబల్ కనిపిస్తుంది కదా, ఆ డిలీట్ సింబల్ మీద క్లిక్ చేస్తే లైక్ అనే సింబల్ కిందకి వెళ్ళిపోతుంది. తరువాత ఫిల్టర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఫిల్టర్ అనేది అవి కలర్స్ అండి. మనకి ఏ కలర్స్ అయినా కావాలి అనుకుంటే ఆ కలర్స్ పెట్టుకోవచ్చు. తర్వాత వాయిస్ ఓవర్ అండి. మనము వీడియో కోసం ఏదైనా వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనుకుంటే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వచ్చు, లేదంటే మన ఇష్టం. పైన ఆడియో సింబల్ కనిపిస్తుంది కదా, మనం మ్యూజిక్ సింబల్ మీద క్లిక్ చేసి క్రింద అయితే ట్రెండింగ్ సాంగ్స్ అయితే చాలా కనిపిస్తాయి. లేదు మనకి వేరే సాంగ్ ఏదైనా కావాలి అనుకుంటే పైన సెర్చ్ సింబల్ మీద క్లిక్ చేస్తే మనకి నచ్చిన సాంగ్ ఏదైనా సెర్చ్ చేసుకోవచ్చు. చూడండి, సాంగ్స్ అయితే న్యూ సాంగ్స్ అన్నీ వచ్చేస్తాయి. మనకి షార్ట్ వీడియోకి కావాలి అనుకుంటే ఏదైనా సాంగ్ పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే మన ఇష్టం, స్కిప్ చేసేయచ్చు.
వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మాత్రం మీకైతే అర్థం అవ్వదు. ఇప్పుడైతే నెక్స్ట్ అనే బటన్ కనిపిస్తుంది కదా, నెక్స్ట్ బటన్ మీద అయితే క్లిక్ చేశాను. ఇప్పుడు టైటిల్ ఇవ్వాలి కదా, టైటిల్ అయితే ఇస్తున్నాను, మీకైతే చూపిస్తున్నాను, ఇచ్చి చూడండి. మనం టైటిల్ ఇచ్చేటప్పుడు హ్యాష్ ట్యాగ్ అనేది కంపల్సరీగా ముందు కొట్టాలండి. అప్పుడే మనం మన వీడియో వైరల్ అయితే అవ్వే ఛాన్స్ ఉంటుంది. నేనైతే ఈ కంఫర్ట్ గురించి అయితే టైటిల్ అయితే ఇచ్చేస్తున్నాను. గుమ్మం దగ్గర పెట్టుకుంటే మంచి వాసన వస్తుందని టైటిల్ అయితే ఇచ్చాను. అలాగే trending YT short hash tag అని ఇచ్చి, అలాగే trending video, trending short, viral short అని చాలా ఇవ్వచ్చండి. చూడండి, హ్యాష్ ట్యాగ్ కొట్టగానే క్రింద అయితే వైరల్ అయ్యే అన్నీ వచ్చేస్తున్నాయి. మనకి ఏదైనా కావాలనుకుంటే అందులో నుంచి టైటిల్కి పెట్టుకోవచ్చు. ఇక్కడ రెడ్గా కనిపిస్తుంది కదా, ఆ రెడ్గా ఉండేది కిందన హండ్రెడ్కి హండ్రెడ్గా లిమిట్గా ఇస్తాడు. మనం ఏదైనా ఎక్కువ పెడితే మాత్రం రెడ్గా అయితే కనిపిస్తుంది. మనం టైటిల్ మాత్రం హండ్రెడ్కి హండ్రెడే ఇవ్వాలి, లేదంటే వీడియో మాత్రం వెళ్ళదండి. మనం వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మాత్రం అన్లిస్ట్లో మాత్రమే పెట్టుకోవాలి. కిందన విసిబిలిటీ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే పబ్లిక్, అన్లిస్టు, ప్రైవేట్ అని కనిపిస్తుంది కదా. మనం వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మాత్రం అన్లిస్ట్లో మాత్రమే పెట్టుకోవాలి. పబ్లిక్లో పెట్టుకుంటే మాత్రం పబ్లిక్లో అయిపోతుంది, వైరల్ అయ్యే ఛాన్సెస్ ఉండదు. మనకి వైటీ స్టూడియో అనే యాప్ అయినా ఒకటి ఉంటుంది కదా, అది అందరికీ తెలిసిందే. వైటీ స్టూడియో యాప్ కొంతమందికి లేకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. నేనైతే వైటీ స్టూడియో యాప్ని ఓపెన్ చేస్తున్నాను. పైన పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేశాను. ఇలా వచ్చింది. మనకి ముందు మెయిన్ టైటిల్ అయితే ఇచ్చాం కదా, దాన్ని అయితే పేస్ట్ చేసుకోవాలి. యాడ్ డిస్క్రిప్షన్ కనిపిస్తుంది కదా, యాడ్ డిస్క్రిప్షన్ మీద క్లిక్ చేసి ఆ పేజ్ని అయితే ఇక్కడ పెట్టేయాలి. సెలెక్ట్ ఆడియన్స్ కనిపిస్తుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేస్తున్నాను. Yes it made for kids, no it's not made for kids అని కనిపిస్తుంది కదా, no it's not made for kids అని క్లిక్ చేయాలి. ఎందుకంటే ఈ వీడియో పిల్లలది కాదు కాబట్టి no it's not made for kids అని క్లిక్ చేస్తున్నాను. తరువాత ట్యాగ్ అనేది ఇచ్చి ఇవ్వాలండి. మనం మనం మెయిన్ చెప్పాను కదా, హ్యాష్ ట్యాగ్ అయితే మాత్రం ఇవ్వాలి. హ్యాష్ ట్యాగ్ ఇచ్చి trending trending video, Y T video, Y T short, Y T viral అని చాలా ఉంటాయి కదా, అవి అయితే మాత్రం కంపల్సరీగా అయితే మనం ఇవ్వాలండి. నేనైతే ఇలా ఇస్తున్నాను చూడండి.
Trending white short మనం వీడియో షార్ట్ వీడియో కంఫర్ట్తో గుమ్మానికి మంచి వాసన రావాలని అయితే పెట్టాం కదా, అది ఇక్కడ టైటిల్ అయితే ఇవ్వాలండి. ఎందుకంటే యూట్యూబ్లో ఎవరైనా కంఫర్ట్ గురించి సెర్చ్ చేశారే అంటే మన వీడియో వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. అందుకే ఇచ్చేసాను. ఇప్పుడు ఇదే మెయిన్ అండి, మనకి అన్లిస్ట్లో ఉన్నది పబ్లిక్లో పెట్టుకోవాలి, అప్పుడే మన వీడియో వైరల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. పైన సేవ్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే పబ్లిక్లోకి అయితే వెళ్ళిపోతుందండి మీ వీడియో. ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను.
అలాగే ఒక లైక్ చేయండి. నాకు తెలిసిన పద్ధతిలో అయితే short viral అయ్యే ఛాన్సెస్ ఉంటుందని అయితే చెప్పాను. Okay, thank you.